Welcome to our channel. ఈరోజు కరెంట్ అఫైర్స్లో మనం ఫిబ్రవరికి సంబంధించిన క్వశ్చన్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు C A book twenty twenty four M C Qs నుంచి అందించడం జరుగుతూ ఉంది. ఈ బుక్ని ప్రత్యేకంగా నేనే రాయడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి మార్కెట్లో మీకు చాలా మెటీరియల్ లభ్యమవుతున్నప్పటికీ క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్తో మెటీరియల్ అనేది లేదు. సో ఎక్స్క్లూజివ్గా మనం ఎక్స్ప్లెనేషన్తో ఒక బుక్ రాస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించి రాసినటువంటి పుస్తకమే ఇది. సో ఈ పుస్తకం ద్వారా మీకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కవర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బుక్ ద్వారా మీరు సిక్స్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని చాలా తక్కువ టైంలో అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఈ బుక్ని మీరు క్రిందిస్తున్న నెంబర్కి నెంబర్ ద్వారా, then లేదు అని అంటే ICON INDIA App ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో మీరు కొరియర్ పొందవచ్చు ఈ బుక్ని. సో మీరు ఉన్నటువంటి చోటుకే బుక్ని ఆర్డర్ చేసుకుని తెప్పించుకుని చదివేటువంటి అవకాశం మీకు ఉంది. సో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి మరి ఈ బుక్ ఏ ఎగ్జామ్స్కి you use అవుద్ది అని అంటే అన్ని పరీక్షలకి. So R R B, S S C, groups, S I constable ఇలా ఉన్నటువంటి పోటీ పరీక్షలలో కరెంట్ అఫైర్స్ అనేది కామన్గా అడుగుతూ ఉన్నారు. అన్ని ఎగ్జామ్స్కి సరిపోయేలా ఈ బుక్ ఉంటుంది. ఈ బుక్లో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అని అంటే నార్మల్ లెవెల్లో ఉంటాయి, స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాచ్ the following ఉంటాయి, అసర్షన్ రీజన్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. సో ఎంత డిఫికల్టీగా క్వశ్చన్ వచ్చినా, ఎంత కాంప్లికేటెడ్గా క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఈ బుక్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా, ఈ బుక్ని చదవడం ద్వారా చాలా అంశాల మీద అద్భుతమైనటువంటి పట్టును సాధిస్తారు. సో మనం ఈ బుక్కి సంబంధించిన క్వశ్చన్స్ని కూడా చూపెట్టడం జరుగుతూ ఉంది. చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఫిబ్రవరికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ పైన మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దానిలో భాగంగా కొన్ని క్వశ్చన్స్ని చూడండి. సో మనం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇంతకుముందు డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ గురించి చూద్దాం. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ ఒకసారి చూస్తే, ఫిబ్రవరి రెండును ఎందుకు రుమటాయిడ్ ఆర్థస్ ఆర్థరైటిస్ అవేర్నెస్ డేగా జరుపుకుంటారు అని చెప్పేసి క్వశ్చన్ ఇచ్చినాం. దీనికి స్టేట్మెంట్స్ I mean ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ క్వశ్చన్స్. మొదటి మెథోట్రెక్సైట్ చికిత్స అందుబాటులోకి వచ్చిన రోజు, నెక్స్ట్ ఆల్ఫ్రెడ్ బి గారోడ్ పుట్టినరోజు సందర్భంగా, రుమటై రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి అవగాహన పెంచడం, మొదట రుమటైడ్ ఆర్థరైటిస్ అనే పదాన్ని ఉపయోగించిన రోజు. ఫిబ్రవరి రెండున ఎందుకు రుమటైడ్ ఆర్థరైటిస్ అవేర్నెస్ డే నిర్వహిస్తున్నారు అనే దానికి మనం ఈ ఆప్షన్స్ని ఇచ్చినాం. ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా ఆన్సర్లానే కనబడతాయి. కానీ ఆన్సర్ ఏంటి అని అంటే ఇక్కడ రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి అవగాహన కల్పించేందుకు ఈ డేను ప్రారంభించడం జరిగింది. ఏమని అంటున్నాం? రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి అవగాహన పెంచడం కోసం ఈ ఫిబ్రవరి రెండును ఈ డేగా ఎంచుకోవడం జరిగింది, అవేర్నెస్కి సంబంధించినటువంటి డే. ఇదే ఫిబ్రవరి రెండున మనం ఏ డేను నిర్వహిస్తాము అని అంటే చిత్తడి నేలల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున ఆర్థరైటిస్కి సంబంధించినటువంటి అవగాహన రోజు లేదా అవేర్నెస్ డేను నిర్వహిస్తున్నాము అని గుర్తుంచుకోండి. సో ఇది రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి అవగాహన పెంచడం కోసం తీసుకొచ్చింది. ఇక రిమైనింగ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ క్వశ్చన్కి సరైనటువంటి ఆన్సర్ కాదు. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండున ఎందుకు నిర్వహిస్తారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగినాం. బేసిక్గా ఫిబ్రవరి రెండు ఏంటి అని అంటే మనం ఆ డేకి సంబంధించినటువంటి అంశాన్ని చెప్తాం. కానీ ఇక్కడ ఎందుకు నిర్వహిస్తున్నారు అని అంటున్నాం. ఇది రామ్సర్లో చిత్తడి నేలలపై కన్వెన్షన్ను ఆమోదించిన తేదీ, ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం స్థాపించిన రోజు, చిత్తడి నేలల క్షీణతను నివారించడానికి ప్రపంచ పటిష్ట ప్రతిజ్ఞ చేసిన రోజు, చిత్తడి నేలలపై మొదటి విజ్ఞాన కార్యక్రమం జరిగిన రోజు అని అంటున్నాం. ఇచ్చిన ఆప్షన్లలో సరైనటువంటి ఆన్సర్ వచ్చి ఇది రామ్సర్లో చిత్తడి నేలల కన్వెన్షన్పై ఆమోదం తెలిపిన రోజు అని గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్ అనేటువంటి దేశంలో ఉన్నటువంటి రామ్సర్లో ఒక కన్వెన్షన్ జరిగినది. ఈ కన్వెన్షన్ను బేస్ చేసుకొని మనం ఫిబ్రవరి రెండుని ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నాం. చిత్తడి నేలల పరిరక్షణ కోసం ఇది కృషి చేయడం జరుగుతూ ఉంది. సో భారతదేశంలో ఎనభై చిత్తడి నేలలు ఇప్పటి వరకు ఉన్నాయి ఈ క్లాస్లో మనం డిస్కస్ చేసేంతవరకు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చిత్తడి నేలలను ఎలా వర్గీకరించవచ్చు అని అంటున్నాం. పక్కాగా ఇది బిట్ వచ్చే ఏరియా, దీనిపైన బిట్ ఎలా అయినా అడగవచ్చు. చిత్తడి నేలలు వరల్డ్ వెట్లాండ్స్కి సంబంధించిన డే అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అందుకోసం ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ ఇక్కడ నుంచి మీకు డిజైన్ చేయడం జరిగింది. I think three questions బుక్లో. సో ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ కంటే మీకు ఇంకా సులభతరంగా కంటెంట్ అర్థమయ్యేలాగా బుక్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చిత్తడి నేలలను ఎలా వర్గీకరించవచ్చు అని అంటున్నాం. సముద్ర తీర ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు మరియు ఎడారి ప్రాంతాలు, సరస్సులు, నదులు మరియు భూగర్భ జలాశయాలు, లోతట్టు చిత్తడి నేలలు, తీర ప్రాంత చిత్తడి నేలలు మరియు మానవ నిర్మిత చిత్తడి నేలలు, తైలబావులు, ఖనిజ గనులు మరియు జల విద్యుత్ ప్రాజెక్టులు అని అన్నాం.
ఇచ్చిన ఆప్షన్స్ని అబ్జర్వ్ చేస్తే చిత్తడి నేలలు ఎలా వర్గీకరిస్తారు అని అంటే మన ఆన్సర్ ఏముండాలి? లోతట్టు చిత్తడి నేలలు, తీర ప్రాంత చిత్తడి నేలలు, మానవ నిర్మిత చిత్తడి నేలలు అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. లోతట్టు చిత్తడి నేలలు జలపాతాల ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. ఇక తీర ప్రాంత చిత్తడి నేలలు అనేవి సముద్రానికి సంబంధించినటువంటి వాటిని బేస్ చేసుకుని ఏర్పడుతూ ఉంటాయి. మానవ నిర్మాణానికి సంబంధించిన చిత్తడి నేలలు కూడా కొన్ని సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం. సో ఇలా చిత్తడి నేలలను వర్గీకరించడానికి సంబంధించి ఇది రైట్ ఆన్సర్. చాలామంది సరస్సులు, నదులు మరియు భూగర్భ జలాలు ఇలాంటి వాటికి టెంప్ట్ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇగో ఇది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగుని భారత నావికా దళం నేవల్ సివిలియన్స్ సంవత్సరంగా ప్రకటించింది. కారణం ఏమిటి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ క్వశ్చన్కి సంబంధించి ఒకసారి ఆన్సర్ ఏంటి అనేది చూద్దాం. నావికా దళంలో ఉద్యోగాలను పెంచడానికి, సివిలియన్ సిబ్బందికి కార్యాచరణల మరియు సంక్షేమ పథకాలను మెరుగుపరచడం, డిజిటల్ కార్యక్రమాల అమలుకు, నావికాదళ యుద్ధ యుద్ధకాల సంసిద్ధత పెంచడానికి అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చినాం. ఇచ్చినటువంటి ఆప్షన్ను బేస్ చేసుకొని రెండు వేల ఇరవై నాలుగు భారత నవి నావికాదళం నేవల్ సివిలియన్స్ సంవత్సరంగా ప్రకటించడానికి సరైనటువంటి కారణం ఏంటి అని అంటే సివిలియన్ సిబ్బంది కార్యాచరణల సంక్షేమ పథకాల మెరుగుల మెరుగుదల కోసం ఈ నేవల్ సివిలియన్స్ సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగును ప్రకటించింది. ఓకే, ఇలా కూడా అడగవచ్చు, నేవల్ సివిలియన్ సంవత్సరం ఏ ఇయర్ అని. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇట్లా ఇస్తారు ఆప్షన్స్. మనం ఇరవై నాలుగు అని చెప్పాలి. సో ఎందుకోసము అని అంటే సిబ్బంది కార్యాచరణల సంక్షేమ పథకాల మెరుగుదల కోసము అని చెప్పాల్సి ఉంటుంది. సో ఇలా ఎక్స్ప్లెనేషన్ క్వశ్చన్స్తో మీకు బుక్ అందించడం జరుగుతూ ఉంది. స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్, ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉంటాయి బుక్లో. మీరు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్ రాస్తే ఉపయోగపడతాయి. Then మనకి ఆర్ఆర్బీలో, ఎస్ఎస్సి ఎగ్జామ్స్, డిఎస్సిలో కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు క్వశ్చన్స్ ఉంటాయి. లేదా ఒక్కొక్క స్టేట్మెంట్ ఒక్కొక్క క్వశ్చన్గా కూడా మీరు భావించవచ్చు. క్రింది విషయాలను పరిగణించండి, పరిశీలించండి. సో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన నేషనల్ ఆరోగ్య జాతీయ ఆరోగ్య ఫెయిర్ని పురాణా చంద్రగుప్త స్మారక ట్రస్ట్ ఆయుష్ మంత్రిత్వ శాఖతో కలిసి నిర్వహించారు. Statement number one. Statement number two చూడండి. ఈ కార్యక్రమం ఉచిత ఆరోగ్య సాంప్రదాయాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో మరియు సంకీర్ణ ఆరోగ్య సదస్సులతో నిర్వహించబడింది అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, ఆరోగ్య సాంప్రదాయాలలో ఆయుర్వేదం, యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి ప్రదర్శించబడ్డాయి అని అంటున్నాం. సో పై వాటిలో సరైనవి గుర్తించండి అని అంటున్నాం. ఏంటి సరైనవి ఏమిటో గుర్తించండి. వన్ మరియు టూ, టూ మరియు త్రీ, వన్ మరియు త్రీ, వన్ టూ త్రీ అని అంటున్నాం. ఇచ్చిన స్టేట్మెంట్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవే. ఆన్సర్ వన్ టూ త్రీ అని అంటున్నాం. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జాతీయ ఆరోగ్య ఫైర్ అనేది జరిగింది. ఇది ఆయుష్ మంత్రిత్వ శాఖతో కలిసి ఈ పురాణ్ చంద్రగుప్త స్మారక ట్రస్ట్ నిర్వహించింది. ఇది సరైనటువంటి ఆన్సర్. కార్యక్రమంలో ఉచిత ఆరోగ్య సంప్రదాయాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో సంకీర్ణ ఆరోగ్య సదస్సులను నిర్వహించిన మాట కూడా వాస్తవమే. ఇక ఆయుర్వేదం, యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి అనేటువంటివి ఇక్కడ ప్రదర్శించబడినటువంటి మాట కూడా వాస్తవమే. ఎందుకు అని అంటే ఇది సాంప్రదాయ వైద్యానికి సంబంధించి ఆయుష్ మంత్రిత్వ శాఖ కలిసి నిర్వహించింది కాబట్టి ఆయుష్కి రిలేటెడ్గా ఉన్నటువంటి అన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శించారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ క్వశ్చన్ని క్వశ్చన్ని మీకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్వశ్చన్స్ బుక్లో వందలకు వందలు ఉన్నాయి. సో మీరు జనవరి నుంచి జూన్ వరకు అప్డేట్ చేసుకోవడానికి బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా వివరణాత్మకంగా మీరు ఎక్స్ప్లెనేషన్స్ని కూడా చదువుకొని బుక్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఓకే, కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకోవచ్చు ఫర్ సిక్స్ మంత్స్. సో ఇక నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.